అందరికీ నమస్తే అండి. శంకర్పల్లి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే చెప్పండి అని కూడా చాలా మంది అనేది కామెంట్ చేస్తున్నారు. ఈరోజు శంకర్పల్లికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఆల్మోస్ట్ వర్క్ కూడా దగ్గరకు వచ్చేసింది. ఒకటి నుంచి ఏడో బ్లాక్ వరకు ఎవరైనా సరే గృహప్రవేశం చేసుకుని ఉంటే మాత్రం ఒక వన్ వీక్ తర్వాత మీరు రావచ్చు అని ఇక్కడ వారైతే చెప్తున్నారు. కాబట్టి ఇక్కడైతే ఇన్ఫర్మేషన్ ఇదనమాట. ఎవరైనా సరే శంకర్పల్లిలో ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ వచ్చి ఉంటే మాత్రం ఒకటి నుంచి సెవెన్ వరకు ఈ బ్లాక్లో ఎవరికైనా వచ్చి ఉంటే ఈ వన్ వీక్ తర్వాత మీరు సామాన్తో సహా వచ్చి గృహప్రవేశం చేసుకోవచ్చు అని ఇక్కడ వారు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇల్లులు కూడా చాలా అద్భుతంగా కట్టారు, మంచిగా ఉన్నాయి. కాకపోతే మిగిలిన బ్లాకుల్లో కూడా వర్క్ అనేది జరుగుతుంది. ఆ మిగిలిన బ్లాక్ వాళ్ళు కూడా ఏమన్నా గృహప్రవేశం చేసుకుని ఉంటే మాత్రం దానికి సంబంధించిన అప్డేట్ కూడా మేము రాబోయే వీడియోలో ఇస్తాము. వీటి తర్వాత అదే వర్క్ అనేది జరుగుతుంది కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ శంకర్పల్లి ఇన్ఫర్మేషన్ ఇది ఇది మీరు పూర్తిగా video అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికైతే ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా శుభవార్తగా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ శంకర్పల్లిలో వచ్చేసి దాదాపుగా అయితే ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ కానీకి వస్తున్నాయి అన్నమాట. ఒకటి నుంచి ఏడు సంబంధించిన బ్లాకుల వారైతే ఈ వన్ వీక్లో గృహప్రవేశం చేసుకోవచ్చు అని ఇక్కడ వారైతే చెబుతున్నారు. వీటికి సంబంధించిన పనులు కూడా రెండు లేదంటే మూడు రోజులలో కంప్లీట్ కానున్నాయి అన్నమాట. మిగిలిన బ్లాకుల్లో కూడా ఈ ఏదైతే ఈ ఒకటి నుంచి ఏడు బ్లాకుల్లో అయిపోయిన తర్వాత మిగిలిన సంబంధించిన బ్లాకుల్లో కూడా వర్క్ అనేది మొదలు పెడతామని కూడా వారు చెప్తున్నారు. వారు కూడా త్వరలోనే గృహప్రవేశం చేసుకోవచ్చు అని కూడా ఇక్కడున్న వారైతే చెప్తున్నారు. కాబట్టి ఎవరికైనా సరే శంకర్పల్లికి సంబంధించిన డబుల్ బెడ్రూమ్లలో మీకు ఇల్లు కాక వస్తే మాత్రం ఒకటి నుంచి ఏడు బ్లాకులలో మీరు వచ్చి ఈ వారంలో సామాన్తో సహా వచ్చి గృహప్రవేశం చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ పనులన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది వచ్చినాయి. ఇల్లులు కూడా చాలా అద్భుతంగా కట్టారు ఇక్కడ. ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాలు ఏంటంటే కొంచెం లోపలి కట్టడం అనేది జరిగింది. ఇది కూడా కొంచెం చూసుకుంటే లోపలికనే అనిపిస్తుంది, కానీ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉందన్నమాట. చాలా దగ్గరలో ఉంది కాబట్టి చాలా అద్భుతంగా అయితే ఇల్లు కట్టారు. ఎవరైనా సరే ఇక్కడ గృహప్రవేశం అనేది ఒకటి నుంచి ఏడు వరకు బ్లాక్లో.